INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లా కేంద్రం విజ‌య‌న‌గ‌రంలో మ‌హాత్మా జ్యోతిభా పూలే 134వ వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ సమీపంలోని పూలే జంక్షన్ వద్ద జరిగిన కార్యక్రమంలో పూలే విగ్రహానికి, చిత్రపటానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జ్యోతిబాయి పూలే విగ్రహానికి కూడా నివాళులర్పించారు. అనంతరం DBCWO పెంటోజీరావు, బీసీ సంఘ నాయకులు ముద్దాడ మధులు జ్యోతిబా పూలే జాతికి చేసిన సేవలను కొనియాడారు. జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో DRO S Srinivasamurthy, DPRO D Ramesh, collectorate AO Devaprasad, ABCWOలు యశోధనరావు, రాజులమ్మ, శ్యామల, బీసీ వసతి గృహ సంక్షేమాధికారులు, వివిధ బీసీ సంఘాల నాయకులు పి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు ముద్దాడ మధు గారికి హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే బీసీ వెల్ఫేర్ కుటుంబ సభ్యులందరికీ మరియు ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈనాటి కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు పూలమాలంకృతులుగా చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవ డిఆర్ఓ గారికి కూడా కలెక్టర్ గారితో పాటు పూలమాలంకృతులు చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే సంఘ పెద్దలు గౌరవ కలెక్టర్ గారికి జ్యోతిరావు సావిత్రిబాయి పూలే గారికి కూడా పూలమాలంకృతులు చేయవలసిందిగా కోరుతున్నాం. Okay, thank you sir. అలాగే ముద్దాడ మధు గారికి, అలాగే వివిధ సంఘ ప్రతినిధులకు కూడా ఆహ్వానిస్తూ వారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. డిఆర్ఓ గారికి కూడా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలంకృతం చేయవలసిందిగా బీసీ వెల్ఫేర్ తరఫున కోరుతున్నామండి.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ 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 జోహార్.
సాధిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, సాధిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
సాధిద్దాం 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 సాధిద్దాం. గౌరవ డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి కూడా సావిత్రిబాయి పూలే గారికి విగ్రహానికి పూలమాలంకృతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you. అలాగే.
Okay, thank you sir. అలాగే అందరికి కూడా పూలతో జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పించవలసిందిగా అందరికి కూడా కోరుతున్నాను. డిఆర్ఓ గారికి, అలాగే ముద్దాడ మధు గారికి, వివిధ సంఘ నాయకులకు మరియు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరికి కూడా నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.